ఇలా మన తుపాకీ రాముడు జగదీష్ అన్నతో పంచాయతీ ముంగటేసుకున్నట్టున్నాడు కదా, పిలుద్దాం ఓ పారి. ఓ తుపాకీ రాజా, ఓ తుపాకీ రాజా.
వచ్చే వచ్చే పాయ పాయ తుపాకీ రాముడు రాణవచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టనీకి వచ్చిండు జగ్గు అన్న, గదేనుల్లా జగదీశ్వర్ రెడ్డి అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే అన్న. అగో సపోర్ట్ చేస్తలేడు అన్న. ఓ అన్న నమస్తే చెప్తే ఉలుకులేదు పలుకులేదు ఏంది?
కానీ పాపం కొంతమందికి దుఃఖం ఆగుతలేదు.
అగో ఎవరికన్నా దుఃఖం ఆగంది, జర క్లారిటీగా చెప్పరా. అదే
నేను నీ పార్టీ ఎమ్మెల్యేలు, నీ పార్టీ మంత్రులే నీ పేరు గుర్తుపెట్టుకోవట్లేరు, పిలుస్తలేరు.
నాకు అర్థమైందన్నా, నువ్వు ఎవరిని అంటున్నావో నాకు అర్థమైంది. పో
ఏం చెప్పిండు కేసీఆర్? తెలంగాణ పాలిట విలన్ కాంగ్రెస్.
ఊకా అన్న, తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ వాళ్ళు అయితే గట్ల విలన్ అంటవేందన్న, తప్పు కాదు.
అబద్ధాలు ఆడడానికి మీకు సిగ్గు లేకపోవచ్చు, కానీ వాస్తవాలు ప్రజల కళ్ళ ముందే ఉన్నాయి.
ఇప్పుడు అబద్ధాలు ఆడుతున్నది మీరే అని ఆ చెయ్యి పాటోళ్ళు మస్తు గరమవుతున్నారన్న మీ మీద.
రాముడు ఎట్లా వస్తున్నాడో రావణాసురుడు కూడా వస్తూనే ఉన్నాడు.
ఇక రాముడు మీ కేసీఆర్ సారు, రావణాసురుడు రేవంత్ సారు, గంతే కదా నన్ను చెప్పేది.
ఉన్న డబ్బంతా తీసుకుపోయి ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వకుండా నాశనం చేస్తూ ఉన్నాడు.
రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయిందని వాళ్ళు మొత్తుకుంటుంటే ఇంకా ఏడికెళ్ళి ఇస్తారన్న పథకాలు, నువ్వే చెప్పు.
ఏ అక్షరం అబద్ధం చెప్పిండు కేసీఆర్? ఏ అక్షరం తప్పు మాట్లాడిండు?
ఇగో అన్న, ఒక్క అక్షరం ఒక్క అక్షరం కూడా కరెక్ట్గా మాట్లాడలేదు కేసీఆర్ అని అగో ఆ చేయి పాటోళ్ళు అంటున్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డివి కావు, నువ్వు ఉత్తర కుమార్ రెడ్డివే అని చెప్పి మళ్ళీ ఒకసారి నిరూపించుకుంటున్నావు.
హోవా ఏందన్నా ఒక మంత్రిని పట్టుకొని గట్లేనా అనేది? కూల్ కూల్, జర గరంగా ఆకు, మెల్లగా మెల్లగా.
కొంచెమన్నా ఉండాలి సిగ్గు శరం మాట్లాడేటప్పుడు.
ఏందన్నా పుసుక్కున గన్ని మాటలన్నావు, ముంగడ పొంటి గొట్టాలున్న సంగతి కూడా మర్చిపోతాయి ఎట్లా?
సాయంత్రం ప్రకటన చేయకపోతే మీరు రండలే, చెప్పి తీరాలే.
Hold on hold on sir, control your tongue. ఏందా మాటలు, ఏందా మాటలు అంటున్నా.
ఆయన మాట్లాడిపోయిండు. ఏ ఉపన్యాసం ఇచ్చిండ్రో ఒక్కరైనా చెప్తారా? మొన్న రాహుల్ గాంధీ అంటే ఆయన వచ్చిపోయిండు, ఈ పదం వాడిండని మీరు దాంట్లో ఒక్కరైనా చెప్పరు చూద్దాం. మాకైతే ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఎవరు తెలియదు. కానీ
అగో ఇప్పుడు ఎవరు అడిగిర్రు, వాళ్ళు ఏం మాట్లాడిర్రు ఏందే అని? మీరేం మాట్లాడిర్రో చెప్పమంటే వాళ్ళ సంగతి నీకెందుకు సారు?
వస్తాడు, ఏ సమయానికి ఎట్లా రావాలనో అట్లే వస్తాడు కేసీఆర్.
అవ్వన్నా ఇంకెప్పుడు అధికారంలోకి వాళ్ళు వచ్చి పదహారు నెలలు అవుతుంది, మీ సార్ అసెంబ్లీకి వస్తలేడు, జనాలను పట్టించుకుంటలేరని వాళ్ళ టాకు.
కేసీఆర్ ఇచ్చిన రైతు బంధును బంద్ చేసినావు.
అగో ముచ్చట గమ్మత్తుగానే ఉంది, రైతు భరోసా అని ఇస్తూనే ఉన్నారు కదా.
కేసీఆర్కు తెలివి లేదు, కేసీఆర్కి అనుభవం లేదు, పదేళ్ళే కదా ఆయన, ఇప్పుడు మొన్ననే కదా వచ్చింది.
అగో ఇప్పటిదాకా కేసీఆర్ సార్ను ఆకాశానికి ఎత్తేటట్టు పొగిడి ఇప్పుడేందన్న గట్ల తిట్టబట్టివి? ఇది మంచిదేనా, పద్ధతేనా?
నిజంగా నువ్వు నువ్వు మనసు మీద చేసుకొని చెప్పు, నువ్వేమన్నా నువ్వు ఒక అక్షరం గుర్తుందా ఇప్పుడు రాహుల్ గాంధీ వచ్చి ఏం మాట్లాడుకుంటే చదివినావు నువ్వేమన్నా?
అగో మళ్ళా రాహుల్ సార్ మీద పడతావేందన్నా? మీ ముచ్చట చెప్పు అదే ముందుగాల.
మరి అన్నిటికీ కేసీఆర్ మొగోడు, మీరెందుకు రా రండలు తీసుకోరు ప్రభుత్వం?
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
సారు సారు మీ మాటలు కోటలు దాటుతున్నాయి కానీ ఇక పోయిరా అయ్యా నీకు దండాలు, పోయిరా పోయిరా దూరా.
రైట్, ధన్యవాదాలు.
చూసిరు కదా అనుల్లా జగదీష్ అన్న జట్టు స్పీడ్ మాటలు. మళ్ళా ఇంకో పర్సనాలిటీని తీసుకొని రేపు వస్తా, తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఈ ప్రపంచంలో ఎప్పటికి తీరని కోరిక ఏంది అని అంటే మీరేం చెప్తారులా? ఇక నేనైతే ఒకటి చెప్తా, ఈ దేశంలో రైతులకు కష్టాలు తీరనే తీరాయి. ఏ సర్కారు వచ్చినా ఏ ఫైదా లేదుల్లా. ఈ రైతులకైతే కష్టపడి పని చేస్తే తప్ప పంట వండది. ఇక పంట వండినా కానీ మార్కెట్లోకి పోతే ధర వలకదన్నట్టు. ఇక గసంటి ఒక రైతు ముచ్చట్నే ఇది చూడుర్రి.
ఎన్ని సంవత్సరాలు మారినా ఎన్ని యుగాలు మారినా గానీ ఈ రాష్ట్రంలో రైతుల సమస్యలు అయితే తీరేటట్లు లేవు. ఏ ప్రభుత్వం వచ్చినా గానీ రైతులకు బాధ తప్పుతలేదు. ఇక కొన్ని సర్కారు హయాంలలో అయితే రైతులు మస్తు అరగోస పడుతున్నారు. పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒళ్ళు ఓనం చేసుకొని కష్టపడితే ఆఖరికి పంట చేతికి వస్తుందా రాదో కూడా తెలియదు. ఒకవేళ చేతికి మంచిగానే వచ్చినా గానీ అంగట్లకు పోతే రేటు పలుకుతో లేదో అని మళ్ళా అదో భయం. గట్లనే ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం అయితే గీడ జట్టి రాజా అనే కౌలు రైతు వేరేటోళ్ళ పొలాన్ని కౌలుకు తీసుకొని ఆర్ఎన్ఆర్ అనే ధాన్యాన్ని అయితే సాగు చేసిండు మంచిగానే. అయితే మార్కెట్ కు ఎప్పుడు ధాన్యం తీసుకుపోయినా గానీ గా దాంట్లో గాడున్న ఓనర్లు తరుగు తీస్తారు. కానీ దరిద్రం ఏంటంటే ఈసారి పంట చేతికి రాగానే వడగండ్ల వానలు కురిసినాయి. కొన్ని చోట్లల్లా మస్తు పంటలు అడ్డం ఒరిగి వడ్లు రాలిపోయినాయి, పంటలు కూడా మస్తు నాశనమైనాయి. ఇక ఎట్లా ప్రైవేట్ వాళ్ళ దగ్గర అమ్మితే రేటు తక్కువ అవుతుందని చెప్పేసి జర రేటు గిట్టుబాటు గానికే సర్కారు వాళ్ళ దగ్గరికి తీసుకుపోయే అమ్ముతాం. ఈ అన్న కూడా గట్లనే తీసుకుపోయిండంట. ఇక వాళ్ళ దగ్గర తీసుకుపోతే ఏమున్నది, ఇగో చూడువయ్యా క్వింటల్ కు పది కేజీలు కట్ చేస్తాం, గట్ల ఒప్పుకుంటే నీ ధాన్యాన్ని మేము తీసుకుంటాం, లేకపోతే లేదని చెప్పేసి చెప్పిరంట. చేసిందే కౌలుకు. ఆయింత వనగండ్ల వానొచ్చి పంట మొత్తం నాశనం అయితే ఉన్న ధాన్యాన్ని తీసుకొస్తే వీళ్ళేమో కట్టింగ్ అనవాటే. ఇక ఉన్న దాంట్లో నాకు ఎంత వస్తుంది, నేను కౌలుకేం కట్టుకోవాలి అని మనస్తాపానికి లోనయ్యి గా రాసుల దగ్గరనే పురుగుల మందు తీసుకొని తాగనికే ట్రై చేసిండు. కానీ గా పక్కనున్న వాళ్ళు జర అట్టిట్లా తిప్పల పడి ఆపిర్రు.
మిల్లర్స్ కాడికి పోతే వాళ్ళు కూడా నిన్న పసరా మిల్లర్స్ కాడికి పోయినాం, వాళ్ళు పది కేజీలు అయితే కటింగ్ అన్నారు. ఆరున్నర కనీసానికి ఇవాళ ఆరు వేల రూపాయలు బియ్యం ఉంటే మాకు అక్కడికి పోతే కనీసానికి పది కేజీల కటింగ్ అయితే ఇస్తాం లేకపోతే లేదని చెప్పారు.
సలవా మిల్లుకు పోయాం, జంగాల మిల్లు మిల్లుకు పోయాం, అక్కడ పోయినా కానీ ఇదే పరిస్థితి. దయచేసి మా యందు మీరేమైనా సహకరిస్తున్నా సహకరించండి, లేకపోతే మేము చావడానికి తప్ప వేరే ఇది లేదని చెప్పి ఇందాక నేను మందు డబ్బా పట్టుకుని పది మందికి న్యాయం చేయాలని నేను చేసింది అదే ఒకటి. తప్పు చేసిన ఒప్పు చేసిన రేపు యాక్షన్ తీసుకుంటే రేపు పొద్దున సార్ నా మీద చర్య తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ పురుగు మందు డబ్బా తీసుకోవడం నా తప్పు. ఆ చర్య తీసుకుంటే నేను రేపు పొద్దున కోర్టుకి ఆట హాజరవుతా. దానికి ఏ సిద్ధమైన రైతుల కోసం నా ప్రాణమైన ఇస్తా. కౌలు రైతు నేను, అంతా అయిపోయింది, ఏమి లేదు. ఇక లాస్ట్ నేనే మిగిలిన ఇల్లు కూడా అమ్ముకున్నా, ఇరవై లక్షల ఇల్లు కూడా అమ్ముకున్నా, ఇప్పటి వరకు కూడా ఏమీ లేదు నా పరిస్థితి.
మరి గవర్నమెంట్ అధికారులు ఎవరున్నారో గాడ కొనుక్కునేటప్పుడు కంతగానం కటింగ్ చేస్తే పేద రైతులకు తిననికే ఏం మిగులుతుంది? అయినా మీరు సంపాదించిరా పండించరా కష్టపడి కటింగ్ చేయనికే మీకేం హక్కున్నది? మరి గిదంతా జరుగుతుంటే గీ అధికారులు గిట్లా దౌర్జన్యం చేస్తుంటే గీ ప్రభుత్వం ఏం చేస్తుంది? చూసి అరుసుకోవాలి కదా అని చెప్పేసి పబ్లిక్ అయితే మాట్లాడుకుంటున్నారు గట్టిగానే.
అగో మన కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ సారు పవన్ కళ్యాణ్ సార్ మీద మస్తు గరమైతున్నాడు కదా. రెండు స్టేట్ల ప్రభుత్వాలు వేరు వేరు కదా, మరి గాళ్లకు గీళ్లకు కయ్యం ఎట్లయింది అని అంటారా? పవన్ కళ్యాణ్ సారు అసలు ఏమన్నాడు? కళ్యాణ్ సార్ మీద శ్యామల సారు ఎందుకు గంత ఫైర్ అవుతున్నాడో ఒక్కసారి మీరే చూడుర్రి, మీకు అర్థమవుతుంది.
గా మొన్న పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత ఓ సభల పవన్ కళ్యాణ్ సారు గాళ్లకు నివాళులర్పించి ఒక హాట్ టాపిక్ అయితే మాట్లాడిండు. గదేందంటే ఒక్కసారి సార్ మాటలల్లా మీరే ఇనుర్రి.
పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు టీ డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేమో కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
విన్నారు కదా, పాకిస్తాన్ అంటే ఇష్టం ఉన్నోళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోర్రి. గండ్ల కూడా కాంగ్రెస్ నాయకులే ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు, ఆడిడ కొంతమంది ఉన్నారని చెప్పుకొచ్చిండు. గట్లెందుకు అన్నాడు సార్ అని చెప్పేసి షాక్ కాకుర్రి. ఒక్కసారి గీ వీడియో చూడుర్రి అద్దంకి దయాకర్ సార్ది.
పాకిస్తానే పోయి పాకిస్తాన్ కూడా మాదే. నేను పాకిస్తాన్ ప్రేమిస్తా, నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది.
అయితే అద్దంకి దయాకర్ సారు ఒక డిబేట్ లా గిట్ల అన్నాడు అనమాట, I love Pakistan, నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేకపోయా, నాకైతే ఇష్టం ఉంది, అది నా పర్సనల్ ఒపీనియన్ అని చెప్పేసి డిబేట్ లా అన్నాడు. ఇక గీ దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ సారు గట్ల అన్నందుకు గా దాని మీద ఎంపీ చామల కిరణ్ కుమార్ సార్ అయితే ఘాటుగానే స్పందించిండు. అబ్బా ఓ పవన్ కళ్యాణ్ సార్, గిది సినిమా కాదు, ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదవనీకే. మోడీ సారు నన్ను ఎక్కువ గుర్తించాలని చెప్పేసి ఆయనని సంతోష పెట్టాలని నువ్వు గిట్లా మాట్లాడకు. ఒకవేళ నీకు ఆయన ఈయన నవ్విపియాలనిపిస్తే మాత్రం ఒక రెండు మూడు సినిమాలు తీసి ఆయనకు చూపి మంచిగా నవ్వుకుంటాడు, గంతేగాని మా ఊళ్ళ మీద మాత్రం గిట్లా మాట్లాడకు. ఉప ముఖ్యమంత్రి హోదాలు ఉన్నావు, జర మాటలు చూసుకొని మాట్లాడు. దేశం సరిహద్దులు దాటి వంద కిలోమీటర్ల లోపలికొచ్చి మన జనాలను కాల్చిపోయిర్రు గా పాకిస్తానోళ్ళు, గాలను పట్టుకోనికి అసలు మీ మోడీకి శాతనే కాదు అనబట్టే.
గారిని ఒకటి చెప్పదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు, మీరు డిప్యూటీ, సరే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే మీకు మంచి అవకాశం వచ్చి డిప్యూటీ సీఎం అయ్యారు. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోనికి. నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఇచ్చింది నీకు, స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదువుడు, లేకపోతే ప్రధానమంత్రిని నువ్వు కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి, ఆ కంగనా రౌత్ తీసినట్టు ఏమైనా రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేసుకో, అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సినవి బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ లో సపోర్ట్ చేస్తుందని ఒక ప్రచారం చేయ ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది. వాస్తవంగా నిలదీసే నరేంద్ర మోడీ నిలదీ ఎన్ని రోజులైంది? నలుగురు వచ్చి ముష్కరులు కాల్చిపోతే నలుగురిని పట్టుకునే దమ్ము ధైర్యం లేక పిట్టకథలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో? నలుగురు వచ్చి మిట్ట మధ్యాహ్నం పూట బౌండరీ మీద కూడా కాదు, బోర్డర్ మీద కూడా కాదు, లోపలికి వచ్చి వంద కిలోమీటర్ లోపలికి వచ్చి కాల్చిపోయిన నలుగురిని పట్టలేని నువ్వు పిట్టకథలు చెప్తే నువ్వు ఆ పిట్టకథలు నువ్వు విని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని విష ప్రచారం చేసే ప్రయత్నం.
సరే కిరణ్ సారు, గీ మోడీ సర్కార్కైతే గా ఉగ్రవాదులను పట్టుకోనికైతే శాత కాదు, మరి మీరు పోయి పట్టుకోర్రి, మీకన్నా శాతనైతదేమో. సోనియా గాంధీ రాహుల్ గాంధీకి చెప్పు అంటే మేము అధికారంలో లేమంటారా? జనానికి మంచి చేయనికే పదవులు ఉంటేంది లేకపోతేంది. మరి మీ కాంగ్రెస్ సర్కార్ పదవులు ఉంది కదా, రేవంత్ సార్ నన్నా పోయి పట్టుకోమని చెప్పు. మరి గీ దేశం నుండి I love Pakistan, Pakistan మాకు ఇష్టం అని చెప్పుడు తప్పే కదా అని చెప్పేసి గీ ముచ్చట ఎరికైన పబ్లిక్ అయితే మాట్లాడుకుంటున్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి నేను ఇప్పుడు బీఆర్కే ఛానల్కి వచ్చాను. బీఆర్కే ఛానల్ చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. గ్లాస్ ఫిట్టింగు, దాని తర్వాత ఎవరు కెమెరామ్యాన్ మహేష్ అంటే చాలా చక్కగా చేస్తున్నాడు. దాని తర్వాత ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేయడానికి ఒక గుంట వచ్చింది. ఆ గుంట పేరు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటి ఏంటమ్మా నన్ను ఏం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చావు నువ్వు?
అంటే నాకు అర్థం కాలేదు, యాంకర్ మీరా నేనా అండి?
అంటే ఇప్పుడు నేను ప్రపంచ దేశాలు అన్నీ తిరిగి తిరిగి ఆ ఫోన్లో నేను ఇలా పెట్టుకొని పెట్టుకొని సెల్ఫీ పెట్టుకొని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఏంటంటే ఇప్పుడు నేనే చెప్పాల్సి వచ్చింది.
ఓహో!
ఏంటి ఎందుకు పిలిచారు నన్ను?
అంటే మీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం అనేసి పిలిచాను. సో, ఫస్ట్ నా పేరు తరుణి.
నైస్ టు మీట్ you దాన్ని. వామ్మో నా గురించి తెలుసుకోవాలనుకుంటుందంట. ప్రపంచంలో ఇప్పటివరకు నా గురించి ఎవరు తెలియాలనుకోవట్లేదు, ఎందుకంటే నేనే అందరికీ తెలుసు కాబట్టి నేను తెలియాలని చెప్పాను కాబట్టి ఇప్పుడు నా గురించి గుంట తెలుసుకుంటుందంట. సరే ఈ గుంటను అడుగుదా, ఏ తెలుసుకుంటుందో.
ప్రపంచంలో హీరో, హీరోయిన్ అయినా తెలుసో తెలియదో కొంతమందికి. కానీ మీరైతే అందరికీ తెలుసు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుసు. అలాగే ఆటగాడు, ఆటగాడు అంటారు. మీకు ఎందుకు ఆ పేరు వచ్చింది?
ఇప్పుడు ప్రపంచంలో అందరికీ తెలుసు అంటే నేను ఎంతో కష్టపడ్డాను, ఎంత కష్టపడ్డాను, ఈ ప్రపంచ దేశాలన్నీ తిరిగాను, అందుకనే అందరు అంత కష్టపడ్డాను కాబట్టి నాకు ఎన్ని రెండు point two point one million followers వచ్చారు నాకు. అది
ప్రపంచం మొత్తం తిరుగుతున్నారు. నిజంగా సింగిల్‌గానే తిరుగుతున్నారా మీరు?
నేను మొత్తం సింగిలే. ఏ నన్ను నన్ను ఫాలో అవ్వట్లేదా? నువ్వు సబ్స్క్రైబ్ చేయట్లేదా నా ఛానల్?
అవుతున్నా. సబ్స్క్రైబ్ చేశాను.
ఒక్కనే వెళ్తాను, సెల్ఫీలే తీసుకుంటాను, నేను ఎవరిని అడగను.
అంటే ఏ కంట్రీ వెళ్ళినా కూడా ఏదో ఒక గుంటనైతే పక్కన పెట్టుకుంటారు. ఎందుకట్లా?
గుంటను పక్కన పెట్టుకుంటున్నారంటే ఇప్పుడు మొగ సన్నాసుల్ని చూస్తే ఏముంటుంది? ఇప్పుడు నేను మొగోడిని, నా పక్కన కూడా మొగోడే ఉంటే నా ఫాలోవర్స్, నా నా సబ్స్క్రైబర్స్ వాళ్ళందరూ చూసి కనీసం వ్యూస్ పెరగాలి కదా. అదే గుంటుంది అనుకో, ఆ గుంటను చూసన్నా నాకు ఫాలో చేస్తారు, లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. అదే అదొక టెక్నిక్ అనమాట.
అంటే మీ స్వార్థం కోసం గుంటను మీ వెనకాల వేసుకొని తిరుగుతున్నారు. అంతేకాని మీరు పెళ్లి చేసుకోవడానికి కాదైతే.
నేను పెళ్లి చేసుకోలేదని ఎవరు చెప్పారు? నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, పెళ్ళి అయిపోయింది, డివోర్స్ అయిపోయింది. అది అందరికీ నేను చెప్పాను కూడా ఒకసారి, అంటే మీరు వినలేదు అనుకుంటాను. నేను
ఎందుకు డివోర్స్ అయింది మీకు? మళ్ళీ ఇంకోసారి చెప్పండి.
ఎందుకు డివోర్స్ అయిందో నువ్వు నా ఛానల్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది.
అంటే కంట్రీ కంట్రీకి ఒక గుంటతోటి కాకు అంటే పెళ్లి చేసుకుంటే ఒకటే గుంట ఉంటది. కంట్రీ కంట్రీ తిరిగితే వేరే వేరే గుంటలు ఉంటాయనేసి డివోర్స్ చేసుకున్నారా?
ఇప్పుడు నేను ఒకసారి ఒకప్పుడు ఏంటంటే నాకు పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే డివోర్స్ అయింది. డివోర్స్ అయిపోయిన తర్వాత నేను ఇవన్నీ ఇంక ఇవన్నీ మనకు అవసరం లేదు, మనకు పెళ్ళాము ఇదంతా అవసరం లేదు, మనకేంటి ప్రపంచ యాత్రలు తిరగడమే నా ఫేమస్. ఒక్క వీడియో మీరు చూడలేదు కదా, ఈ ఒక్క వీడియో చూడండి, పన్నెండు పన్నెండు లక్షల ఒక్క వీడియోకి వచ్చింది నాకు. అదే
వన్ మంత్‌కి ఎంత సాలరీ వస్తుంది మీకు యూట్యూబ్ ద్వారా?
చాలా వస్తుంది, అది అది నేను చెప్పలేను, కానీ చాలా వస్తుంది. నేను నేను బాగుంటున్నాను, అన్నీ తిరుగుతున్నాను.
అంటే ఇప్పుడు బెట్టి బెట్టింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని తిడుతున్నారు. ఎందుకలా తిడుతున్నారు? అంటే క్రెడిట్ కార్డ్ మొత్తం మీరు తీసుకోవాలని తిడుతున్నారా వాళ్ళని?
ఇప్పుడు బెట్టింగ్ చేసేదే నేరం, అర్థమైందా మీకు? అర్థమైందా? బెట్టింగ్ చేసేది నేరం, మళ్ళీ దాని తర్వాత బెట్టింగ్ వాళ్ళకి ఎంకరేజ్ చేసేది ఇంకా పెద్ద నేరం. మనం ఒక నేరం చేయొద్దు అంటుంటే ఇంకా నేరాలు చేసుకుంటూ పోతున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళని ఎప్పుడు సహించొద్దు. నీకు ఒక విషయం తెలుసా, బిగ్ బాస్లో బిగ్ బాస్లో బిగ్ బాస్ మన మొత్తం యూనివర్సల్ షో అది బిగ్ బాస్.
చెప్పండి.
అందులో యాభై మంది యాభై మంది బెట్టింగ్ యాప్కి పాల్పడ్డారు. దానికి అంతటి కారణం ఎవరు? నాగార్జున గారు. మీరే దీనికి అంతటి కారణం నాగార్జున గారే. నాగార్జున గారు కూడా బెట్టింగ్ యాప్ వేస్తున్నాడని నాకు డౌట్, ఒకసారి ఆయన పట్టుకుంటే తెలుస్తుంది.
సరే, బిగ్ బాస్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మీకేమైనా బిగ్ బాస్ ఆఫర్ వస్తే మీరు వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
నేను వెళ్ళను. ఎందుకు వెళ్ళాలి నేను బిగ్ బాస్? ఎందుకు నాకు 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 ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు, నా సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు. నేను బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తాను? బిగ్ బాస్కి వెళ్ళి నేను నటించలేను.
నేను ఎప్పుడైనా సరిగ్గా నేను స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్ ఉంటాను, నేను నటించను.
అంటే ఇప్పుడు మీరు ఓకే. మీ పేరే నా అన్వేషణ?
నా అన్వేషణ, నా అన్వేషణ, నా పేరు అన్వేష్, కాకపోతే నా అన్వేషణ, నా
లేదంటే మీరు అదే మీ అన్వేషణ ఎంతవరకు ఉంటుంది? ఎవరి కోసం ఉంటుంది మీ అన్వేషణ?
నా అన్వేషణ నా గురించే ఉంటుంది. నేను వేరే వాళ్ళ గురించి ఎవరి గురించి పట్టించుకోను. కానీ సమాజంలో ఎవరన్నా తప్పు చేస్తే మాత్రం నిందిస్తాను. ఇప్పుడు ఎన్నెన్నో అరాచకాలు జరుగుతున్నాయి, ఎన్నెన్నో మానభంగాలు జరుగుతున్నాయి, ఎన్నెన్నో జరుగుతున్నాయి. కాకపోతే వీళ్ళేంది, ఆ ఎలైకే పచ్చడని చెప్పి ఒకరు అంటారు, ఇంకోటి టాపిక్ డైవర్ట్ చేసుకుని ఒకటి.
అవును.
రే దాని గురించి ఆలోచించండి రా ఫస్ట్. మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
మీరు
మానభంగాల గురించి కాదు, ఫస్ట్ ఏం జరుగుతుంది లోకంలో, అమ్మాయిలకు రక్షణ లేకుండా పోతుంది, ఇది వేయండి. మెయిన్ విషయం ఏం చేస్తారంటే అలాగే చిట్టి పికిల్స్, ఆ చిట్టి పికిల్స్ తీసుకొని మీరు పికిల్స్ తీసుకొని అన్నం తింటారా, ఏం చేస్తారు?
అఘోరి గురించి ఏమంటారు ఇప్పుడు?
వాడు పెద్ద వేస్ట్, వాడు పెద్ద వేస్ట్. వాడు బెట్టింగ్ యాప్ వేసాడు, బెట్టింగ్ యాప్లో పాల్గొన్నాడు వాడు. నాకు తెలుసు, వాడు జీవిత చరిత్ర మొత్తం తెలుసు. వాడు వాడు నిజంగా అసలు అఘోరే కాదు, వాడు డబ్బుల కోసం ఏమైనా చేస్తాడు, నీచుడాడు, నికృష్టుడాడు.
ఆహా!
వాడు పెద్ద శ్రీనివా, వాడి పేరు కూడా నాకు నా నోటి నుంచి నేను రాదు.
మరి శ్రీవర్షిని నమ్మి పెళ్లి చేసుకుంది.
ఇప్పుడు శ్రీనుగాడు,
దాన్ని మీరేమంటారు?
ఆమె పెద్ద వేస్ట్, సైకో, ఆమె పిచ్చి పిచ్చి, నేను అంటే ఆమె పిచ్చి ఆమె.
ఓకే. నా అన్వేషణ గారు, మీరు అన్ని కంట్రీస్ కూడా ఇప్పటివరకు చాలా కంట్రీస్ తిరిగారు. ఏ కంట్రీ మీకు చాలా ప్రేమతో welcome చెప్పింది?
ఇప్పుడు నేను అన్ని దేశాలు తిరిగాను, అన్ని దేశాలు కవర్ చేశాను. కానీ నాకు నచ్చిన దేశం అంటే ఇంకేది ఉంటుంది, మన పుట్టిన దేశమే. మన పుట్టిన ఏంటి, భారతదేశం. భారతదేశం అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇంకో విషయం చెప్తున్నాను, దొంగ నా కొడుకులు దొంగ నా కొడుకులు ఉన్నారు ఈ దేశంలో, దొంగ నా కొడుకులు ఉన్నారు.
ఇన్ ఆ! చెప్పండి.
వాళ్ళని సరిగ్గా చేస్తే అప్పుడు ఈ దేశం ఇంకా బాగుపడుతుంది. దొంగ నా కొడుకులు ఉన్నారు మొత్తం, చాలామంది దొంగ నా కొడుకులు ఉన్నారు.
ఇండియాలో దొంగ నా కొడుకులున్నారు అంటారు.
ఇప్పుడు బెట్టింగ్ యాప్ ఒకటి, ఇంకా అఘోరికి ఒకటి, ఇలాంటివి చాలా దారుణాలు జరుగుతున్నాయి.
అంటే ఫారిన్ కంట్రీస్‌లో ఏం జరగట్లేదా ఇలాంటివి?
ఇలాంటి తక్కువ, చాలా తక్కువ జరుగుతాయి ఇలాంటివి. మన ఇండియాలోనే ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి. దొంగ నా కొడుకుల వల్ల ఇలాంటివి ఎన్ని ఘోరం జరుగుతున్నాయి. ఫారిన్ కంట్రీస్లో ఏం జరగవు ఇలాంటివి.
ఓకే. అంటే ఇండియాలో ఏమైనా రూల్స్ పెట్టాలంటారా మీరు?
ఇప్పుడు వేరే దేశంలో చూడండి ఎలా ఉంటాయి రూల్స్, చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. అదే మన ఇండియాలో అలాంటి రూల్స్ ఉండవు, అలాంటి చట్టాలు అలాంటివి రావాలి ఇండియాలో. ప్రొఫెషనల్గా డబ్బు ఎలా సంపాదించాలో మాత్రమే నాకు తెలుసు, అంతేగాని దొంగతనంగా బెట్టింగ్ యాప్లు అనేది నాకు తెలీదు. నమస్కారం, నీకు నమస్కారం అమ్మా, వెళ్తున్నాను ఇంకా, గుడ్ బై.
ఆ మంచిగా ఇళ్ళల్లా స్వీట్లు ఇల్లు పంచుకుంటుండ్రు కదా. ఇక దోస్తులందరికీ ఫోన్లు వేసి ఏయ్ నీకెన్ని మార్కులు వచ్చినాయి, నీకెన్ని మార్కులు వచ్చినాయి అని అందరినీ అడిగి తెలుసుకునే ఉండుంటారు కదా. ఎందుకనంటే ఇప్పటిదాకా రాసిన పరీక్షలు ఒకెత్తు అయితే ఇక ఈ పరీక్షలు ఒకెత్తు అన్నట్టు. ఏ పరీక్షల గురించి చెప్తుంది గీ శ్రీవల్లక్క అని అనుకుంటారా? చూడుర్రి.
ఆ తెలంగాణ విద్యార్థులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పదో తరగతి పరీక్షల ఫలితాలు ఇలా రవీంద్ర భారతిలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా విడుదల చేసింది సర్కారు. పోయిన నెల మార్చి ఇరవై ఒకటిన చాలై ఏప్రిల్ నాలుగున పరీక్షలు ఒడిసినాయి. దగ్గర దగ్గర ఐదు లక్షల మంది దాకా రాస్తే అందులో తొంభై ఎనిమిది పాయింట్ రెండు మంది సర్కారు స్కూలోళ్ళు, తొంభై ఎనిమిది పాయింట్ ఏడు మంది రెసిడెన్షియల్ స్కూలోళ్ళు పాస్ అయ్యిర్రు.
ధన్యవాదాలు అందజేస్తోంది విద్యాశాఖ. మరి విద్యాశాఖ secretary senior I A S officer Yogita Rana గారు, విద్యాశాఖ director senior I A S officer E V Narasimha Reddy గారు వేదికపై ఉన్నారు. అదిగో పదవ తరగతి పరీక్షా ఫలితాలు. మీ చప్పట్లు తెలంగాణ మొత్తంలో ఉండే పిల్లలకి, మన చెల్లెలకి, తమ్ముళ్ళకి, వాళ్ళ అమ్మలకి, నాన్నలకి, కుటుంబాలన్నిటికీ వినపడాలి. ఔర్ ఎక్సార్ జోర్ సే ప్యార్ సే.
ఈసారి గమ్మతి ముచ్చట ఏంటంటే ప్రైవేటు బళ్ళ పిల్లల కంటే మన రెసిడెన్షియల్ స్కూల్ పిల్లలే ఎక్కువ మార్కులు కొట్టేసిర్రు. మన కాడ మొత్తం నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది బళ్ళుంటే అందులో అబ్బాయిలు తొంభై ఒకటి పాయింట్ మూడు రెండు మంది, ఆడపిల్లలేమో తొంభై నాలుగు పాయింట్ రెండు ఆరు శాతం మంది పాస్ అయ్యిర్రు. ఎక్కువ మార్కులు వచ్చిన దాంట్లో తొంభై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిదితోని మహబూబ్ నగర్ ముందుంటే డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఏడు శాతంతోని వికారాబాదు చివర్లుంది. ఈ లెక్కన ప్రైవేటు బళ్ళ పైసలు పెట్టి చదివించిన వాళ్ళంతా నెత్తి పట్టుకుంటుండొచ్చు పోర్రి. ఇట్లా మన సర్కారు వల్ల సత్తా చూపించిన విద్యార్థులందరికీ ఆల్ the best. Oh fail అయిన పిల్లలు ఏం రంది పెట్టుకోకుర్రి, మళ్ళా జూన్ మూడు తారీఖు నాడు సప్లిమెంటరీ రాసుకోవచ్చు. ఇంకేందిగా నెక్స్ట్ కాలేజు. మరి ఎవరెవరు ఏ కాలేజీలో చేరుతారో, ఎవరెవరు ఏం చదువుతారో తయారు గారి మరి.